Hi, hello, నమస్తే. Welcome to Z four news. This is Sanju.
మీరు చూస్తున్నది Z four news.
అయితే ఈ మధ్యలో ఆగస్టు పద్దెనిమిదిన ఒక అతి దారుణమైన హత్య హైదరాబాద్లోని కూకట్పల్లిలోనైతే ఈ వార్త చోటు చేసుకుంది. ఒక పదకొండేళ్ల అమ్మాయిని పదిహేనేళ్ల అబ్బాయి మెడపై పద్నాలుగు కత్తిపోట్లతో, ఛాతిపై ఆరు కత్తిపోట్లతో అతి దారుణంగా చంపాడు. అసలు ఎందుకని చంపాడు? పదిహేనేళ్ల కుర్రాడుకి చంపాల్సిన అవసరత ఏముంది? అసలు ఏం జరిగింది కూకట్పల్లి ప్రాంతంలో? తెలుగు రాష్ట్రాలను మొత్తం భయభ్రాంతులు చేసిన ఈ వార్త మొత్తం ఎవరి నోట కూడా సహస్ర ఎందుకని చంపబడ్డదని ప్రతి ఒక్కరూ ఆలోచనలోనైతే పడ్డారు. అసలు ఏంటి ఈ ఇన్సిడెంట్, ఎందుకని జరిగింది, అసలు ఏం జరిగింది ఆగస్టు పద్దెనిమిదిన? గత కొన్ని రోజుల నుంచి అనేక వార్తల ద్వారా, అనేక మీడియాల ద్వారా మనం ఈ వార్తను చూస్తూ ఉన్నాం. దీంట్లో ఎలాంటి ఎవిడెన్స్లు ఇంతవరకు అయితే మనకు కనిపించలేదు. కానీ చివరికైతే పోలీసులు గుర్తించి ఒక పదిహేనేళ్ల కుర్రాడు సహస్ర ఏ బిల్డింగ్ అయితే ఉంటుందో దానికి ఆనుకొని ఉన్న బిల్డింగ్లోనే ఆ కుర్రాడు ఉన్నాడు. Sahasra I think second floor third ఫ్లోర్లో ఉంటే ఆ అబ్బాయి ఫోర్త్ ఫ్లోర్. అసలు పదిహేనేళ్ల కుర్రాడు ఎందుకని చంపాడని ఆరా తీశారు. మేబీ ఈ కేసు పరిశీలించడానికి ఐదు రోజుల టైం పట్టింది. ఐదు రోజుల్లో ఆ ఒక్క పదిహేనేళ్ల కుర్రాడు, ఆ నిందితుడు అయితే దొరికాడు. సో వివరాలకైతే మనం కూడా వెళ్దాం. ఆగస్టు ఎయిటీన్త్ నాడు ఈ అబ్బాయి పదిహేనేళ్ల కుర్రాడు ఏం చేశాడంటే హత్య కోసం వెళ్ళాడా, I mean మొన్నటి దగ్గర ఒక పేపర్ దొరికింది మనకైతే. దాంట్లో ఏంటంటే ఇంగ్లీష్లో ఉన్నాయి ఒక ఫైవ్ సెంటెన్స్. దాని అర్థం ఏంటంటే నేను ఇంట్లోకి వెళ్ళాలి, గ్యాస్ స్టవ్ ఆన్ చేయాలి, పక్కనే ఉన్నటువంటి గల్లపెట్టె ఏదైతే ఉందో దాంట్లో నుంచి డబ్బులు తీసుకోవాలి, బయటకు వచ్చి డోర్ లాక్ చేసి ఫైర్ అంటించేయాలి. ఈ పత్రాన్ని మనం మనోడు రాసుకున్న ఆ స్క్రిప్ట్ ఏదైతే ఉందో దాన్ని గమనిస్తే I think ఈ సహస్రకు అదేవిధంగా ఈ అబ్బాయికి అదే ప్రాంతంలో ఉంటారు కాబట్టి వీళ్ళ కమ్యూనికేషన్ ఆల్రెడీ ఉందని అర్థమైపోతుంది. అదేవిధంగా పేరెంట్స్తో కూడా మాట మాట ఒక సొసైటీలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటాం కదా, వీళ్ళ మధ్యలో కూడా పరస్పరంగా ఒక వాడవాసులు కాబట్టి సాధారణంగానైతే మాట్లాడుకుంటారనేది మనకు అర్థమైపోయింది. మరి అదేవిధంగా ఏంటంటే సహస్ర బర్త్డే నాడు కూడా అయితే I think before జరిగింది. అప్పుడు కూడా ఈ అబ్బాయి అమ్మాయితో కలిసి కేక్ పెట్టిన ఫోటోలు కూడా ఉన్నాయి. మేబీ వీళ్ళు మైనర్ కాబట్టి నేను ఫోటోలు అంతా ఓపెన్గా నేను పెట్టలేకపోతున్నా. సో అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని అయితే మీకు కళ్ళకు కట్టినట్టయితే చెప్తా. నేను కూడా ఏంటంటే కొన్ని వార్తల ద్వారా, కొన్ని కథనాల ద్వారా అయితే నేను పూర్తి విషయాన్ని I think ఇది పూర్తా కాదా మీరే ఆ మొత్తం మాట్లాడక మీరు కూడా ఆలోచించండి దీనిపై. అయితే ఆ ఇన్సిడెంట్ ఆగస్టు ఎయిటీన్త్ నాడు ఏం జరిగిందో మరొకసారి మనం ఆరాధిద్దాం. మనోడు ఏంటంటే ఆ రోజు అయితే స్కూల్కి వెళ్ళలేరు. అయితే మనోడు ఏమనుకున్నాడంటే ఆ ఇంట్లో ఎవరు ఉండరు, మేబీ డబ్బులు ఉన్నాయి కాబట్టి డబ్బులు కాచేద్దామని అతను ఏదైతే పేపర్ రాసుకున్నాడో, నేను పేపర్ అయితే మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా, ఆ పేపర్ ప్లాన్ అయితే వేసుకున్నాడు. I think ఇలాంటి పిల్లలకు మీరు కూడా గమనించండి, మనం డైరీ అని రాసుకుంటాం డైలీ, మనం ఏం చేస్తాం ఎట్లా అనేది దాంట్లో అన్నీ ఉంటాయి. పదిహేను ఏళ్ళ కుర్రాడు కాబట్టి డైరీని కాస్త పక్కకెట్టి మర్డర్ ప్లానా ఇది, మరి దొంగతనం ప్లానా ఏదో ఒకటి అయితే మనం రాసుకున్నాడు ఆ పేపర్లో. ఆ పేపర్ని బట్టి వెళ్దామని అయితే మూమెంట్ తీసుకున్నాడు ఆ రోజు. యథావిధిగా అయితే వెళ్ళిండు. కానీ ఇక్కడ ఏంటంటే సహస్ర ఉండేది ఏంటంటే బిల్డింగ్ ఒక I think three four five floors building ఉంటుంది. దాని పక్కనే ఆనుకొని ఉన్న బిల్డింగ్ మనోడిది, ఎవరైతే పదిహేను ఏళ్ళ కుర్రాడు ఉన్నాడో ఆ అబ్బాయిది. ఇంచుమించు మనకు హైదరాబాద్ ప్రాంతాల్లో ఏంటంటే ఎక్కువ మటుకు బిల్డింగ్సే ఉంటాయి, అవి కూడా ఫైవ్ సిక్స్ త్రీ ఫ్లోర్స్ అన్నట్టు మేబీ ఈ విధంగానే ఉంటాయి. అంటే అక్కడ ఎక్కువ స్థలం ఉండదు కాబట్టి ఎక్కువ మటుకు అంతస్తులే కనిపిస్తాయి. సో అక్కడ బిల్డింగ్ బిల్డింగ్ కూడా ఎక్కువ గ్యాప్ అనేది ఉండదు, కొంచెం మట్టుకే గ్యాప్ అయితే ఉంటుంది. ఎనీవే మనోడైతే మనోడిది ఫోర్త్ ఫ్లోర్ అట, ఈ అమ్మాయిదేమో థర్డ్ ఫ్లోర్. ఫోర్త్ ఫ్లోర్ నుంచి ఆ బిల్డింగ్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వచ్చాడు. ఒకవేళ కిందికి వచ్చి పైకి వెళ్ళకుండా థర్డ్ ఫ్లోర్ నుంచి ఆ అబ్బాయి యొక్క బిల్డింగ్ ఉంది కదా, ఆ థర్డ్ ఫ్లోర్ నుంచి సహస్ర ఉండే బిల్డింగ్లోకి అయితే జంప్ చేసి వెళ్ళిపోయాడు. మనోడు ఏంటంటే ఇంట్లో ఎవరు లేరని అయితే అనుకొని మూమెంట్ తీసుకున్నట్టున్నాడు. సో వెళ్ళిండు, డోర్ ఓపెన్ చేసిండు, యథావిధిగానైతే లోపల ఎవరు ఉన్నారో లేదో గ్రహించిండో లేదో తెలియదు కానీ ఓవరాల్గానైతే డబ్బులు తీసుకున్నాడు. సో అక్కడే ఉన్నటువంటి సహస్రాన్ని అయితే గమనించలేకపోయాడు. ఎట్టకేలకైతే సహస్ర మరి ఆ టైంలో ఏం చేస్తుందో, టీవీ చూస్తుందా, వాట్ ఎవర్ ఇంకేమైనా రైటింగ్ చేసుకుంటుందా మనకి ఎగ్జాక్ట్లీ తెలియదు. లోపల ఇంతవరకు అయితే ఎవరు గమనించలేరు ఆ టైంలో వాళ్ళిద్దరు ఏ విధంగా స్టెప్ తీసుకున్నారనేది. ఆ అమ్మాయి ఎక్కడ ఉంటే మనల్ని అబ్జర్వ్ చేసినట్టున్నది. అదే టైంలో జస్ట్ క్వశ్చన్ చేసింది కావచ్చు, ఏంటి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఇక్కడ ఎందుకు వచ్చినావు అని. పదకొండేళ్ళ అమ్మాయి కాబట్టి దాదాపు ఎంత చదువుతుంది అనుకుంటారు మీరు కూడా, ఫిఫ్త్. సో ఆ అమ్మాయి క్వశ్చన్ చేసినట్టుంది, ఎందుకు వచ్చినావు, ఏం పని మీద అని. మనోడు ఏంటంటే ఒకసేసారి దొంగతనం అని చెప్పలేకపోయిండు. సో ఆ టైంలో ఏంటంటే టెన్షన్ ఫీల్ అయినట్టున్నాడు, మేబీ టెన్షన్ ఫీల్ అయ్యి ఏం చెప్పిండో చేయలేడో తెలియదు కానీ I think కత్తి అయితే ఉన్నదని అందరు అంటున్నారు. మరి తీసుకెళ్ళిన కత్తి అక్కడ ఉన్న కత్తిన అయితే ఆ అమ్మాయిని పుష్ చేసి అక్కడ మనం కొన్ని వీడియోల ద్వారా నేను చూసిన ఆ బెడ్ పరిసర ప్రాంతాల్లో బెడ్ అవుతుంది అక్కడ ఒకటి, ఆ బెడ్ పైనే బ్యాక్ సైడ్ నుంచి I think fourteen times ఈ మెడ ఉంటాయి కదా, మెడ పైన అయితే పొడిచి, అదేవిధంగా ఇంకో సిక్స్ టైం ఈ ఛాతి ఈ ప్లేస్లో సిక్స్ టైం అయితే పొడిచి అన్యాయంగా మాత్రమైతే సహస్రాన్ని అయితే చంపాడు. ఒక పదిహేను ఏళ్ళ కుర్రాడి ఆలోచన విధానం ఒక హత్యకు ఎందుకు గావించబడింది, ఆ రూట్కి అనేది ఎందుకు వెళ్ళింది, మళ్ళీ దీంట్లో ఇంకా లోపలికి వెళ్ళి మనం ఇంకా సెర్చ్ చేస్తే ఫైవ్ డేస్ తర్వాతనైతే మనోడే హత్య చేసిండని అయితే మనకు పోలీస్ మీడియా ద్వారానైతే తెలిసింది. ఇక్కడ పోలీస్ వ్యక్తులు చెప్తున్న విషయం ఏంటంటే ఆ అబ్బాయి వెళ్ళింది ఎగ్జాక్ట్లీ దేనికంటే బ్యాట్ బాల్. ఆ పిల్లలు సాధారణంగా గల్లీలో క్రికెట్ ఆడుకుంటారు కదా, అది కూడా ఎంత I think eight thousand ఉంటుందో ఎంత ఉంటుందో ఆ కిట్, ఆల్మోస్ట్ ఫైవ్ థౌసండ్ ఎంత ఉంటుందో, దానికోసం వెళ్ళి సో ఈ విధంగా చేసిండు అని అయితే వాళ్ళు అంటారు. ఇక్కడ నాకు కూడా అయోమయంలో నేను కూడా పడ్డా. కొంత మనోడు ప్లాన్ ప్రకారం ఆ రాసుకున్న ప్రొసీజర్ ఉంటుంది కదా, దాని ప్రకారం చూసినట్టయితే మాత్రం ఏంటంటే డబ్బులు తీసుకోవాలని ఉంది. బట్ పోలీసులు చెప్పింది ఏంటంటే బ్యాట్ బాల్ కోసం వెళ్ళిండు అని అన్నారు. కానీ నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే ఎందుకని వెళ్ళాడు డబ్బుల కోసము అని ఇక్కడ ఉన్న స్క్రిప్ట్లోనైతే మనకు కనిపించింది. కానీ ఓవరాల్గా పోలీసులు చెప్తుంది అంటే బ్యాట్ బాల్ అని ఆ విధంగా చెప్పుకొస్తున్నారు. సో ఈ కేసులో ఇంకెన్నో మలుపులు ఉన్నాయని అయితే ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది. కానీ ఇక్కడ మనం బాధపడాల్సిన విషయం ఏంటంటే అన్యాయంగా ఆ యొక్క పదకొండేళ్ల చిన్నారి సహస్ర చనిపోవడం అంటే చాలామందికి తెలుగు రాష్ట్ర యావత్ ప్రజలందరికీ కూడా బాధాకరమైన విషయమే. అదేవిధంగా మనోడి విషయంలో తప్పు జరిగింది, దానికి యాక్సెప్ట్ చేసుకుందాం. ఒక మైనర్ ఆ పిల్లాడి ఆలోచనలు కూడా ఆ విధంగా దారి తప్పాయంటే దాని విషయంలో కూడా మనం అందరం బాధపడాలి. సొసైటీ అనేది రోజు రోజు ఏంటంటే ఇలాంటి హత్యలు చూస్తున్నామంటే ఇంకా బాధపడాల్సిన విషయమే. మన రీసెంట్గా నేను కూడా ఒక వార్త చెప్పిన, ప్రియుడిని ప్రేమించిందని కన్న తల్లిని హత్య చేసిన ఒక అమ్మాయి కూడా ఉంది. సో వీళ్ళంతా మైనర్స్, ఒక ఏజ్ నిండలేదు, ఒక ఆలోచన విధానం కూడా వాళ్ళకు కరెక్ట్ లేదు. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఎందుకు హత్యలు చేస్తున్నారో ఏం అర్థం కావట్లేదు. ప్రతిరోజు ఈ మధ్యలో తరచుగానైతే మనం చూస్తూ ఉన్నాం ఈ ఇన్సిడెంట్లు. అసలు వీళ్ళ ఆలోచన వైఖరి ఎటు ఎటువైపు వెళ్తుందో కూడా అయోమయ పరిస్థితి. ఒక పదిహేను ఏళ్ళ అబ్బాయి, ఒక పంతొమ్మిదేళ్ళ I think పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి ఈ విధంగా ఎందుకు దారి తప్పుతున్నారు? ఇంకా చిన్న వాళ్ళు కూడా హత్య చేసిన రోజులు ఉన్నాయి, ఎన్నో చూసాం మనం వార్తాపత్రికలలో. ఇట్లా ఎందుకు దారి తప్పుతున్నారు? ఇలాంటి విషయాలపై అయితే ప్రభుత్వాలు అయితే జోక్యం చేసుకొని, నా ఉద్దేశం ఏంటంటే పిల్లల విషయంలో ఏంటంటే ప్రతి సబ్జెక్ట్ ఉంటుంది, మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ అన్నట్టు. సో ఏంటంటే లైఫ్ స్టైల్ మీద కూడా ఒక సబ్జెక్ట్ సబ్జెక్ట్ అనేది ఉంటే ఇంకా బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే ప్రైమరీ స్కూల్, హై స్కూల్లో ఏ స్టాండర్డ్ వాళ్ళు ఏ ఆలోచనలు కలిగి ఉంటుందో అలాంటి టైంలో వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది, మంచికి ఎంత ప్రేరెన్స్ ఇస్తుంది, చెడుకి ఎంత ఇస్తుంది అని ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎటు అడిగేయాలనేది కొంచెం మనకు ఆ వయసు నుంచి నేర్పించుకుంటే పోతే కొంచెం ఇలాంటి కా హత్యలు జరగకుండా ఉంటాయైతే నేను అభిప్రాయపడుతున్నా. అదేవిధంగా ఏంటంటే తరచుగా కొంతమంది పెద్దవాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా నా నాతో అన్నది ఏంటంటే సోషల్ మీడియా ద్వారా కూడా పిల్లలు చెడిపోతుర్రంటే డైలీ డెవలప్ అవుతున్న సమాజం, దీంట్లో మంచి ఉన్నది చెడు ఉన్నది. అప్పుడు ఏమన్నారు మన పురాతన కాలంలో, సో టెక్నాలజీ లేదు కాబట్టి అంత వెనకబడి ఉన్నామని ఆ రకంగా మాట్లాడగచ్చారు. ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతుంది, దాన్ని వాడుకునే విధానం మన దగ్గర లేదు. వీటి ద్వారా పిల్లలు చెడిపోతున్నారంటే దీని విషయంలో ఇది రాంగ్ అని అయితే నేను అనుకుంటున్నా. ఓ మనకు ఈ సోషల్ మీడియా ద్వారా ఎన్నో ఉన్నప్పటికీ వాటిని ఏంటంటే వాడాల్సిన రీతిలోనే వాడాలి, ఎటు వెళ్ళాలో అటే వెళ్ళాలి. కానీ దారి తప్పి చెడు మార్గాన్ని నువ్వు నిర్దేశించుకొని అలా వెళ్ళిపోతూ ఉంటే ఇలాంటి పరిణామాలే జరుగుతాయి. సో వీటి పట్ల తల్లిదండ్రుల్ని అనేది లేదు, గురువుల్ని అనేది లేదు, చుట్టూ ఉన్న సమాజాన్ని కాదు, కానీ ఎవరి వ్యక్తిగతం వారికి తెలిసి ఉండాలి. తల్లిదండ్రులు పిల్లల్ని ఎంత చూడాలో అంతనే చూడాలి, పిల్లల నుంచి కూడా తల్లిదండ్రులు ఎంత కోరాలో అంతనే కోరుకోవాలి. మేబీ ఏంటంటే అదంతా ఒక సిస్టమేటిక్ నడవాల్సిన ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ఎవరిని క్వశ్చన్ చేయలేం, ఎవరిని చర్చ చేయలేం. ఇప్పుడు I think ఆ పదిహేను ఏళ్ళ కుర్రాడి తల్లిదండ్రులు కూడా ఊహించరో లేదో మనోడు ఈ విధంగా చంపుతాడని. సో మైండ్ సెట్ అనేది ఆ విధంగా మారిపోతుంది కాబట్టి తరచు కాలాన్ని పరిస్థితులు ఇట్లా తయారవుతున్నాయి కాబట్టి ఈవెన్ ప్రతి ఒక్క తల్లిదండ్రులైనా సరే, చూస్తున్నటువంటి పిల్లలైనా సరే, ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండి జీవితం అనేది మనకు ఒకటేసారి ఉంటుంది. ఉన్న జీవితాన్ని సక్రమంగా నడిపించుకొని నలుగుట్లో మంచిగా బతుకుతూనే బెటర్. సో ఎనీవే చూస్తున్నటువంటి ప్రేక్షకులారా, ఈ యొక్క ఇన్సిడెంట్లో మరి మీకు ఏం అర్థమైంది, అదేవిధంగా ఈ విధంగా ఎందుకు జరుగుతున్నాయో ఇలాంటి సంఘటనలపై కూడా మీరు ఒకసారి కామెంట్ అయితే తెలియజేయండి. అసలు ఏ విధంగా ఉంటే సమాజం అనేది ఇంకా మెరుగు పొందుతుందో దాని విషయంలో అయితే మీరు కామెంట్ కామెంట్ అయితే తెలియజేయండి. సో ఎనీవే ఇలాంటి మన వార్తలు మీకైతే రోజు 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 ఇవ్వడానికైతే నేను ప్రయత్నం చేస్తాను. ఈవెన్ ఇన్సిడెంట్లు అయినా సరే, రాజకీయ ప్రస్తావన అయినా సరే, సినిమా ఎంటర్టైన్మెంట్ అయినా సరే, ఏదైనా సరే మీ ముందుకు తేవడానికైతే మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తానని కోరుకుంటున్నాను. Anyway, thank you.